Welcome to super fast fifty. జలవనరుల పరిరక్షణ కోసం పనిచేస్తున్న హైడ్రా పేదల జోలికి వెళ్లదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. చెరువులు, నాలాలను పేదలు కబ్జా చేయలేదన్నారు. పేదలు కట్టుకున్న ఇళ్లను ఎక్కడా కూల్చలేదని రంగనాథ్ స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో హైడ్రాపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని రంగనాథ్ విచారం వ్యక్తం చేశారు. ప్రజల ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. చెరువులు, నాలాలు కాపాడటమే హైడ్రా లక్ష్యమని పేర్కొన్నారు. హైడ్రా కూల్చిన ఏ భవనానికి అనుమతులు లేవని తెలిపారు. తప్పుడు సర్వే నెంబర్లతో ఆక్రమణలకు పాల్పడుతున్నారని అన్నారు. పలుకుబడి ఉన్నవారు ఆక్రమించి కట్టడాలు కడుతున్నారనే విషయాన్ని గుర్తించామన్నారు. కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు జంక్షన్ల అభివృద్ధికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో ఆరు జంక్షన్ల అభివృద్ధి చేయనున్నారు. నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లతో తొలి దశలో Jubilee Hills check post, Kabir K B R park entrance జంక్షన్లను అభివృద్ధి చేస్తారు. రెండో దశలో రెండో రోడ్ నెంబర్ నలభై ఐదు junction, Film Nagar junction, Maharaja Agrasena cancer ఆసుపత్రి జంక్షన్ అభివృద్ధి చేయనున్నారు. అండర్ పాస్లు వర్షపు నీరు లేకుండా నిర్మాణ డిజైన్స్ ఉండనున్నాయి. ఒకవైపు అండర్ పాస్లు, మరోవైపు ఫ్లైఓవర్ల నిర్మాణాన్ని చేపట్టనున్నారు. కేబీఆర్ పార్క్ చుట్టూ సిగ్నల్ రహిత రవాణా సౌకర్యాన్ని కల్పించనున్నారు. మూసీ నది సుందరీకరణతో ఎవరికి అన్యాయం జరగనివ్వమని మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దాన కిషోర్ భరోసా ఇచ్చారు. మూసీ పరివాహక ప్రాంతంలో నివాసం ఉంటున్న మూసీ నిర్వాసితులకు ముప్పై లక్షల రూపాయల విలువైన ఇళ్లు ఇస్తున్నామని తెలిపారు. గతంలో మూసీ నదికి భారీగా వరదలు వచ్చేవని, ఆ వరదలతో భారీగా ప్రాణ నష్టం జరిగేదన్నారు. భవిష్యత్తు ప్రయోజనాల కోసమే మూసీ సుందరీకరణ పనులు చేపడుతున్నామని మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దాన కిషోర్ తెలిపారు. మూసీ పరిధిలోని కూల్చివేత బాధితులు తెలంగాణ భవన్ కు క్యూ కట్టారు. తెలంగాణ భవన్ చేరుకున్న బాధితులతో మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి భేటీ అయ్యారు. సర్వం కోల్పోయామని బాధితులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. బీఆర్ఎస్ అండగా ఉంటుందని మాజీ మంత్రి హరీష్ రావు బాధితులకు హామీ ఇచ్చారు. పార్టీ శ్రేణులు అండగా నిలవాలని కేటీఆర్ ట్వీట్ చేశారు. త్వరలోనే బాధితుల ఇళ్లను పరిశీలిస్తామని తెలిపారు. మూసీలో గోదావరి నీళ్లు పారిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం పేదల రక్తాన్ని పారిస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. హైడ్రా తెలంగాణలో హైడ్రోజన్ బాంబులాగా మారిందన్నారు. తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం నడుస్తోందని, పేదోనికి ఓ న్యాయం, సీఎం కుటుంబ సభ్యులకు మరో న్యాయం అన్నట్లుగా రాష్ట్రంలో పాలన చేస్తున్నారని హరీష్ రావు ఆరోపించారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ కొరివితో తలగొక్కుంటుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. హైడ్రా నిర్ణయంతో పేదలు రోడ్డున పడ్డారని ఆయన మండిపడ్డారు. హైడ్రాకు బీజేపీ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. హైడ్రా పనితీరుపై సంచలన ఆరోపణలు చేశారు. రంగారెడ్డి జిల్లా కిస్మత్పూర్ సమీపంలోని శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం ఆవరణలో నూతనంగా నిర్మించిన భవనాన్ని బండి సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా హైడ్రా కూల్చివేతలపై మాట్లాడుతూ ఇప్పటి వరకు జరిగిన కూల్చివేతలన్నీ హిందువులవేనంటూ సెన్సేషనల్ కమెంట్స్ చేశారు. హైడ్రా తీరుపై బండి సంజయ్ స్వయంగా పాట పాడి వినిపించారు. పారానికి కూడా ఆరలేదు, తోరణాల కల వాడనే లేదంటూ పాట పాడి సెటైర్లు వేశారు.
తెలంగాణ బీజేపీ నేతలపై బీజేపీ నడ్డా ఫైర్ అయ్యారు. బీజేపీ ఎంపీ ఎమ్మెల్యేలకు జేపీ నడ్డా క్లాస్ తీసుకున్నారు. పార్టీ బలోపేతం కోసం ఏం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా అయితే పార్టీ ఎలా అధికారంలోకి వస్తుందని ప్రశ్నించారు. మీరెందుకు రెగ్యులర్ గా ప్రజలతో ఉండడం లేదన్నారు. అధికార పార్టీ హామీలపై పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. పోరాటాలు ఎందుకు చేయడం లేదని నడ్డా నిలదీశారు. తెలంగాణలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వక్ఫ్ సవరణల బిల్లుపై అభిప్రాయాలు కమిటీ సేకరించింది. హైదరాబాద్లోని ఓ హోటల్లో జేపీసీ చైర్పర్సన్ జగదాంబికా పాల్ ఆధ్వర్యంలో భేటీ జరిగింది. జేపీసీ ముందు తమ అభిప్రాయాలు తెలంగాణ, ఏపీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ప్రతినిధులు వినిపించారు. తమ పరిధిలోని వక్ఫ్ భూములు సమస్యలు ఎంపీలు కొండా విశ్వేశ్వరరెడ్డి, రఘునందన్ రావు, ఈటెల రాజేందర్ జేపీసీ దృష్టికి తీసుకెళ్లారు. సవరణ బిల్లుకు ఎంపీలు మద్దతు తెలిపారు. చైర్పర్సన్ జగదాంబికా పాల్కు ఎంపీలు రిప్రజెంటేషన్ చేశారు. అత్యాచార ఆరోపణలు, పోక్సో కేసులో అరెస్టైన choreographer Jani master police custody ముగిసింది. ఈ కేసులో నాలుగు రోజుల పాటు అతడిని నార్సింగ్ పోలీసులు విచారించారు. అనంతరం పోలీస్ స్టేషన్ నుంచి రంగారెడ్డి జిల్లా కోర్టులో హాజరుపరిచారు. అనంతరం చంచల్గూడ జైలుకు జానీ మాస్టర్ను తరలించారు. వచ్చే నెల మూడో తేదీ వరకు జానీ మాస్టర్ కు కోర్టు రిమాండ్ విధించింది. కాగా తనపై అత్యాచారానికి పాల్పడ్డారంటూ ఓ అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కనిపించడం లేదని నిజామాబాద్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిజామాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొంది అందుబాటులో లేరని తెలంగాణ ఉద్యమకారులు కంప్లైంట్ చేశారు. లిక్కర్ స్కామ్ లో జైలుకు వెళ్లక ముందు నుంచి నిజామాబాద్ లో కనిపించడం లేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. జైలు నుంచి వచ్చిన తర్వాత సైతం నిజామాబాద్ ప్రజలకు కనిపించడం లేదన్నారు. ఎమ్మెల్సీ ఆచూకీ తెలుసుకుని జిల్లా ప్రజలకు తెలపాలని ఉద్యమకారులు ఫిర్యాదులో కోరారు. ప్రజలు కట్టే ట్యాక్స్ తో వేతనం, అలవెన్సులు తీసుకుంటున్న కవిత ఆచూకీ తెలపాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ అండగా నిలిచే సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మరోసారి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. మోండా మార్కెట్లో షాపులు కూలి నష్టపోయిన ఆరు టైలరింగ్ కుటుంబాలకు వెస్ట్ మారేడ్పల్లిలోని తన కార్యాలయంలో ఇరవై వేల చొప్పున వ్యక్తిగతంగా ఆర్థిక సహాయం అందజేశారు. ఈ నెల ఇరవై నాలుగున మోండా మార్కెట్లోని ఓల్డ్ జైల్ ఖానా గోడ కూలి పక్కనే ఉన్న టైలర్ షాపులపై పడడంతో ఆరు షాపులు కూలిపోవడం, అందులోని కుట్టు మిషన్లు, దుస్తులు, ఇతర సామాగ్రి దెబ్బతిని తీవ్రంగా నష్టపోవడం జరిగింది. విషయం తెలుసుకున్న వెంటనే అదే రోజు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటానని, ఆర్థిక సహాయాన్ని అందజేస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీలో భాగంగా వెస్ట్ మారేడ్పల్లిలోని తన కార్యాలయానికి బాధిత కుటుంబాలను ఆహ్వానించి ఆర్థిక సహాయం అందజేశారు. డెబ్బై ఏళ్ల నుంచి టైలరింగ్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, అనుకోని ఘటనతో తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
గుండె వ్యాధులతో బాధపడుతున్న పేద చిన్నారుల శస్త్రచికిత్సలకు చేయూతనందిస్తున్న ప్యూర్ లిటిల్ హార్ట్స్ ఫౌండేషన్ సేవలు అభినందనీయమని సాయిదుర్గా తేజ్ అన్నారు. వరల్డ్ హార్ట్ డేని పురస్కరించుకుని రెయిన్బో ఆసుపత్రిలో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గుండె ఆపరేషన్లు చేయించుకున్న చిన్నారులను ఆసుపత్రి డైరెక్టర్ రమేష్ కంచర్ల, డాక్టర్ లక్ష్మణ్ రావు కలిసి సన్మానించారు. ప్రతి వెయ్యి జననాలలో పది మంది చిన్నారులు గుండె వ్యాధులతో జన్మించడం విచారకరమని అన్నారు. తమకు ఏం జరుగుతుందో చెప్పుకోలేని చిన్నారుల ఆరోగ్య సమస్యలను గుర్తించి చికిత్సలు అందించే వైద్యులు ప్రత్యక్ష దైవాలని అన్నారు. ఈ సందర్భంగా గుండె వ్యాధులతో చికిత్సలు పొందిన చిన్నారులు ర్యాంప్ వాక్ చేసి సందడి చేశారు. Banjara Hills K B R park world rabies prevention day సందర్భంగా జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో రేబీస్ వ్యాధి ప్రబలకుండా నివారణ చర్యలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే రేబీస్ మరణాలు భారతదేశంలోనే ఎక్కువగా ఉన్నట్లుగా సీడీఎంఏ ప్రిన్సిపల్ సెక్రటరీ గౌతమ్ తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా రేబీస్ వ్యాధి ప్రబలకుండా ఒక్క రేబీస్ మరణం కూడా లేకుండా చేయాలని ప్రభుత్వం కంకణబద్దులైనట్లుగా తెలిపారు. గడిచిన పదమూడు రోజుల్లో దాదాపు తెలంగాణ వ్యాప్తంగా నాలుగు వేల శునకాలకు రేబీస్ వ్యాక్సినేషన్ విజయవంతంగా పూర్తి చేసినట్లుగా తెలిపారు. హైదరాబాద్ సుల్తాన్ బజార్ పిఎస్ పరిధిలో భారీ హవాలా డబ్బు పట్టుబడింది. వాహన తనిఖీల్లో భారీగా హవాలా డబ్బును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. యాభై లక్షల నగదు పట్టుబడినట్లుగా పోలీసులు తెలిపారు. ఎలాంటి పత్రాలు లేకపోవడంతో డబ్బును సీజ్ చేసినట్లుగా పోలీసులు తెలిపారు. పట్టుబడ్డ నగదును ఇన్కమ్ ట్యాక్స్ అడిషనల్ డైరెక్టర్ కు అప్పగించినట్లుగా పోలీసులు తెలిపారు. తిరుమల తిరుపతి ప్రసాదం లడ్డూ కల్తీపై హైదరాబాద్ నగరంలో వెంకటేశ్వర స్వామి భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హాఫీస్పేట్ ప్రేమ్ నగర్లోని హనుమాన్ దేవాలయ కమిటీ సభ్యులు లడ్డూ కల్తీపై ఆలయంలో పూజలు నిర్వహించి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని శిక్షించాలని వేడుకున్నారు. అనంతరం కాలనీలోని ప్రధాన రహదారిపై హిందూ ధర్మాన్ని కాపాడుకుందామంటూ ర్యాలీ నిర్వహించి కరపత్రాలను పంపిణీ చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఘటనలు ప్రతి హిందూ తిప్పుకొట్టాలని అన్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ చౌక్ వద్ద ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల జేఏసీ నేతల ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గురుకులాల్లో అనేక సమస్యలు ఉన్నాయని వాటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. గురుకుల పాఠశాల పనివేళలు మార్చాలని, మెస్ ఛార్జీలు పెంచాలని, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పిఎస్ పరిధిలోని జగన్గూడలో వృద్ధురాలి బంగారాన్ని ఎత్తుకెళ్లిన కేసును పోలీసులు ఛేదించారు. బంగారు, వెండి నగలు దోచుకుని పారిపోయిన దంపతులను అరెస్ట్ చేసినట్లుగా మేడ్చల్ జోన్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. జగన్గూడ గ్రామంలో నివసించే శివరాములమ్మను నిందితులు తమ కుమార్తె పుట్టినరోజుకు పిలిపించి ఆమెతో మద్యం తాగించి స్పృహ కోల్పోయేలా చేసి ఆమె పైన ఉన్న నగలతో ఉడాయించి ఉడాయించినట్లుగా కోటిరెడ్డి తెలిపారు. నిందితులు ఘటన జరగడానికి ఐదు రోజుల ముందే జగన్గూడకు వచ్చి వృద్ధురాలిని బ్రతిమలాడి ఆమె ద్వారా రూమ్ కిరాయికి తీసుకున్నారని తెలిపారు. నిందితులను వంట సామాను కూడా వృద్ధురాలే ఇచ్చి సహాయం చేస్తే ఆమెని మోసగించి దోపిడీ చేశారని డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. కొత్త వారి గురించి తెలుసుకోకుండా రూములు కిరాయికి ఇవ్వొద్దని, అపరిచితులను నమ్మొద్దని డీసీపీ కోటిరెడ్డి సూచించారు.
నిర్మల్ జిల్లాలోని సోఫీనగర్ కేజీబీవీ బాలికల పాఠశాల, జూనియర్ కళాశాలలను రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఆకస్మికంగా తనిఖీలు చేశారు. పాఠశాలలో అందుతున్న సౌకర్యాలపై బాలికలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలోని ప్రతి తరగతి గదికి వెళ్లి విద్యార్థులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని తరగతి గదిలోని బ్లాక్ బోర్డుపై మొబైల్ నంబర్ రాసి విద్యార్థినులకు సూచించారు. కులాంతర వివాహం చేసుకున్నందుకు ఐదు కుటుంబాలను గత మూడేళ్లుగా కుల బహిష్కరణ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. మాచారెడ్డి మండల కేంద్రంలోని బంగ్లా రాజేందర్ కూతురు ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటిన కులాంతర వివాహం చేసుకుందని అమ్మాయికి చెందిన ఐదు కుటుంబాలను మాచారెడ్డి గౌడ కుల సంఘాల పెద్దలు బహిష్కరించారు. ఎస్సీ కులానికి చెందిన అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు గాను తన ఐదు కుటుంబాలను బహిష్కరించాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ఐదు కుటుంబాలతో ఎవరు మాట్లాడినా వారిని మంచికి చెడుకు పిలిచినా ఆ కుటుంబానికి యాభై వేల జరిమానా విధిస్తామని కుల సంఘ పెద్దలు తీర్మానం చేసినట్లుగా తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు సంఘంలో మంచి చెడ్డలకు తమ కుటుంబ సభ్యులను పిలవడం లేదని, తమ కుటుంబ సభ్యులు మానసికంగా ఆవేదనకు గురవుతున్నారని తెలిపారు. ఈ విషయానికి సంబంధించి గత రెండు సార్లు ప్రజావాణిలో ఫిర్యాదు చేసినా ఎలాంటి పరిష్కారం లేదని బాధితులు తెలిపారు. తిరిగి ఈ నెల ఇరవై మూడున మరోమారు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. హైదరాబాద్ సూరారం చౌరస్తాలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ మెడికల్ షాప్ లో మంటలు చెలరేగాయి. షాపు ముందు హైటెన్షన్ వైర్ ఉండడంతో రాపిడి జరిగి మంటలు వ్యాపించాయి. పార్క్ చేసిన బైక్ మంటల్లో తగలబడింది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది, పోలీసులు మంటలను అదుపు చేశారు. కొత్తగూడెం జిల్లాలోని గణేష్ టెంపుల్ నుంచి విద్యానగర్ కాలనీ వరకు హిందువులు మహాప్రదర్శన నిర్వహించారు. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం అందరూ గట్టి సంకల్పం తీసుకోవాలని కోరారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిందని చూస్తూ ఊరుకునేదే లేదంటూ ప్రశ్నించారు. హిందూ దేవాలయాలపై జరిగే దాడులను తీవ్రంగా వ్యతిరేకించాలని వారు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు లులు గ్రూప్ ముందుకొచ్చింది. Lulu group international chairman Yusuf Ali A P C M చంద్రబాబుతో భేటీ అయ్యారు. దాదాపు రెండు గంటల పాటు లులు గ్రూప్ బృందం చంద్రబాబుతో సమావేశమైంది. విశాఖలో మాల్ మల్టీప్లెక్స్, విజయవాడ, తిరుపతిలో హైపర్ మార్కెట్ మల్టీప్లెక్స్ నిర్మించే అంశంపై చర్చలు జరిపారు. అదేవిధంగా ఏపీలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో పెట్టుబడులు పెట్టేందుకు లులు గ్రూప్ ఆసక్తి చూపించింది. గతంలో చంద్రబాబు హయాంలో విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు లులు గ్రూప్ ఒప్పందం చేసుకుంది. అయితే తర్వాత వైసీపీ ప్రభుత్వం రావడంతో వెనక్కిపోయింది. మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ ప్రఖ్యాత సంస్థ లులు గ్రూప్ ఆసక్తి చూపించింది. ఈ సందర్భంగా లులు గ్రూప్ సంస్థకు ప్రభుత్వం నుంచి అవసరమైన సహకారం అందిస్తామన్నారు చంద్రబాబు. చంద్రబాబుపై మాజీ మంత్రి రోజా ఫైర్ అయ్యారు. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శించారు. అందుకే తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వివాదాన్ని తెరమీదికి తెచ్చారన్నారు. జనాలను మోసం చేసినట్లుగా శ్రీవారిని మోసం చేస్తే కుదరదన్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందన్నారు. ఎన్నికల్లో గెలవాలనే లక్ష్యంతో అబద్ధపు హామీలు ఇచ్చారన్నారు రోజా.
వైసీపీ ప్రభుత్వ పాలనలో జరిగిన గనుల దోపిడీపై వెంకటరెడ్డి లాంటి కాదు పెద్ద డొంకలు కూడా కదిలాయని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ఆ పెద్ద డొంక ఏ ప్యాలెస్ లోనా విచారణ జరపాలని ఆమె డిమాండ్ చేశారు. రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల దోపిడీకి పాల్పడ్డ ఘనుడు వెంకటరెడ్డి అయితే తెర వెనుక నుంచి సర్వం తానై వేల కోట్లు కాజేసిన ఆ ఘనాపాటి ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసునని విమర్శించారు. ఐదేళ్లుగా రాష్ట్రంలో అడ్డగోలుగా సహజ సంపదను దోచుకుని తిన్నారని ఆరోపించారు. అస్మదీయ కంపెనీలకు మైనింగ్ కాంట్రాక్టులు ఇచ్చారని, టెండర్లు, ఒప్పందాలు, నిబంధనలన్నీ బేఖాతరు చేసి అనుకున్న కంపెనీకి టెండర్లు కట్టబెట్టారని ఆరోపించారు. ఎన్జీటీ నిబంధనలు తుంగలో తొక్కారని షర్మిల విమర్శించారు. రాష్ట్ర ఖజానాకు రావాల్సిన నిధులు సొంత ఖజానాకు తరలించారన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన మైనింగ్ కుంభకోణంపై ఏసీబీ విచారణతో పాటు పూర్తి స్థాయిలో సమగ్ర దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందన్నారు. చిన్న చేపలను ఆడించి సొమ్ము చేసుకున్న పెద్ద తిమింగలాన్ని పట్టుకునేలా దర్యాప్తు జరగాలని కూటమి సర్కార్ను డిమాండ్ చేస్తున్నారన్నారు. సహజ వనరుల దోపిడీపై సీబీఐ విచారణ జరగాలన్నారు. తిరుమల శ్రీవారిని సిట్ అధికారులు దర్శించుకున్నారు. శనివారం సాయంత్రం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ గుండా S I T chief Sarvashreshtha Tripathi, committee సభ్యులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడేందుకు సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నిరాకరించారు. దర్శనం అనంతరం నేరుగా తిరుపతిలోని పోలీస్ అతిథి గృహంలో సిట్ బృందం సమావేశమైంది. నెయ్యి కల్తీపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టనున్నారు. ఇప్పటి వరకు జరిగిన విచారణ, టెస్టింగ్ రిపోర్టుపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టనున్నారు. కర్నూలు జిల్లా కోడుమూరు హైస్కూల్లో నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలను టీడీపీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ప్రారంభించారు. గాంధీ విగ్రహానికి పూలమాల వేసి క్రీడా జ్యోతిని వెలిగించారు. క్రీడాకారులను పరిచయం చేసుకుని విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే కబడ్డీ ఆడడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతపురం జిల్లా గుత్తి హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయంలో పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా హోమం, ప్రత్యేక పూజలు చేపట్టారు. గత వైసీపీ పాలనలో ప్రతి దేవాలయంలో అవినీతి జరిగిందని జనసేన సమన్వయకర్త మణికంఠ అన్నారు. ఇప్పటికైనా జగన్ వారి ప్రభుత్వంలో కల్తీ జరగలేదని ల్యాబ్ పరీక్ష నిర్వహించిన సంబంధించిన రిపోర్టుతో మీడియా ఎదుట రావాలని డిమాండ్ చేశారు. తిరుపతి లడ్డూ కల్తీపై పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా జనసేన రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ పాదయాత్ర చేశారు. పాయకరావుపేట పాండురంగ స్వామి ఆలయం నుంచి నక్కలపల్లి మండలం ఉపమాక వెంకన్న ఆలయం వరకు కాలినడకన చేరుకున్నారు. తమ తమ మతాల సంప్రదాయాలను పాటిస్తూ ఇతర మతాలను గౌరవించాలనే పవన్ ఆశయాలకు అనుగుణంగా అన్ని మతాలను గౌరవిస్తామని అన్నారు. తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇచ్చేందుకు భయపడ్డ మాజీ ముఖ్యమంత్రి జగన్ తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు ధ్వజమెత్తారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డిక్లరేషన్ లేకుండా చేసింది జగనే అని గుర్తు చేశారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ అయ్యప్ప దేవాలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడు నారాయణ పాల్గొన్నారు. డిక్లరేషన్ ఫామ్లో ఏ కులమని నమోదు చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారని ఎద్దేవా చేశారు.
డిక్లరేషన్ ఇచ్చే ఉద్దేశం లేకనే జగన్ పర్యటన చివరి నిమిషంలో రద్దు చేసుకుని నోటీసులు ఇచ్చారంటూ అబద్దాలు చెబుతున్నారని హోంమంత్రి అనిత అన్నారు. అన్ని మతాలను గౌరవించినప్పుడు డిక్లరేషన్ పై సంతకం ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. డిక్లరేషన్ ఇవ్వమంటే దళితులకు దాన్ని ఆపాదించి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. అసలు జగన్ కు దళితులపై మాట్లాడే హక్కే లేదని హోంమంత్రి అనిత ఫైర్ అయ్యారు. విజయవాడలోని లబ్బిపేట వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ పూజలు నిర్వహించారు. తిరుమల పవిత్రతను, శ్రీవారి ప్రసాదం విశిష్టతను సీఎం చంద్రబాబు మంటగలిపారని, పాప ప్రక్షాళన కోసం వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేసినట్లుగా దేవినేని అవినాష్ వెల్లడించారు. ప్రభుత్వ వైఫల్యాలను దెబ్బతీసేందుకే సీఎం చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అవినాష్ ఆరోపించారు. పూజల్లో డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా, వైసీపీ అధికార ప్రతినిధి పోతిన మహేష్, వైసీపీ కార్పొరేటర్లు పాల్గొన్నారు. తిరుమల ప్రసాదంపై చంద్రబాబు గందరగోళం సృష్టించారని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. స్వార్థ రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకున్నారని ఆరోపించారు. కల్తీ నెయ్యిపై చంద్రబాబు మాటలు చూస్తే జాలేస్తుందని తెలిపారు. భక్తుల మనోభావాలు చంద్రబాబు దెబ్బతీస్తున్నారన్నారు. కల్తీ నెయ్యి వాడితే సీబీఐ విచారణ ఎందుకు కోరడం లేదని బొత్స ప్రశ్నించారు. చంద్రబాబు అబద్దాలను నిజం చేసుకోవడానికే సిట్ ఏర్పాటు చేశారన్నారు బొత్స. శ్రీకాకుళం జిల్లా పిఎన్ కాలనీలో నారాయణ తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని వైసీపీ శ్రేణులతో కలిసి ధర్మాన కృష్ణదాస్ దర్శించుకున్నారు. ఎంతో ప్రతిష్ట కలిగిన వెంకటేశ్వర స్వామి ప్రసాదంపై రాజకీయ లబ్ధి కోసం వివాదం సృష్టించడం బాధాకరమన్నారు. అనేక పరీక్షలు నిర్వహించిన తర్వాతే నెయ్యిని ప్రసాదంలో ఉపయోగిస్తారు కాబట్టి తప్పు జరిగే అవకాశం లేదన్నారు. జగన్ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తుంటే అడ్డుకోవడం దారుణమని అన్నారు. తిరుమల డిక్లరేషన్ పై ఏపీ మాజీ సీఎం జగన్ అనవసర రాద్ధాంతం చేస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రపతి హోదాలోనే అబ్దుల్ కలాం లాంటి వారు డిక్లరేషన్ ఇచ్చి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారని తెలిపారు. జగన్ అంతకంటే ఎక్కువ అని ప్రశ్నించారు. డిక్లరేషన్ ఇవ్వకపోతే దేవుడిపై విశ్వాసం లేనట్టే అన్నారు. హిందువుల ఓట్ల కోసమే జగన్ గతంలో తిరుమల వెళ్లినట్లుగా కనిపిస్తుందన్నారు. దళితులకు తిరుమలలో అన్యాయం జరుగుతుందని జగన్ చెప్పడం సిగ్గుచేటని బండి సంజయ్ అన్నారు. జగన్ తీరును చూస్తుంటే టీటీడీ లడ్డూ ప్రసాదంలోనూ కల్తీ చేస్తున్నట్లుగా అనిపిస్తోందన్నారు. ఇది ముమ్మాటికి హిందుత్వంపై జరుగుతున్న దాడిలో భాగమే అని అన్నారు. తిరుమలకు తమ అధినేత జగన్ను రావద్దని ఎందుకు నోటీసు ఇచ్చారని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం మండిపడ్డారు. ఆముదాల వలస నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేశారు. జగన్ తిరుమల రావాలంటే డిక్లరేషన్ ఇవ్వాలా, పాదయాత్రలో నడిచే తిరుమల వచ్చిన జగన్ తెలియదా అంటూ ప్రశ్నించారు. చంద్రబాబు తన పాలనపై ప్రశ్నిస్తారని డైవర్ట్ చేయడానికే ఈ వివాదం అన్నారు. తిరుమలకు రాజశేఖర రెడ్డి ఎన్నిసార్లు వెళ్లారో తెలియదా అని అన్నారు. దేశంలో ఆర్ఐఎన్ఎల్ చాలా ప్రతిష్టాత్మక పరిశ్రమ అని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నారు. సెయిల్ ఆధ్వర్యంలో అనేక స్టీల్ పరిశ్రమలు లాభాల్లో నడుస్తున్నాయని తెలిపారు. గత ప్రభుత్వ నిర్ణయాల వల్ల విశాఖ స్టీల్ నష్టాల్లోకి వెళ్లిందని ఆరోపించారు. అప్పటి పాలకులు సొంత లాభాల కోసం, నాయకుల మెప్పు కోసం పనిచేశారని తెలిపారు. రాయ్బరేలీలో పరిశ్రమ పెట్టి అక్కడికే అన్ని మళ్లించారని తెలిపారు.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో తిరుమలలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. దట్టమైన మేఘాలు కమ్ముకొని వర్షపు జల్లులు కురవడంతో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంది. శ్రీవారిని దర్శించుకుని ఆలయం వెలుపలకు వచ్చిన భక్తులు వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ స్వామివారి సేవలో తన్మయులవుతున్నారు. యూట్యూబర్ హర్షసాయి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో తనను మోసం చేశాడంటూ ఓ యువతి ఫిర్యాదు చేయగా పరారీలో ఉన్న హర్షసాయిని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. యూట్యూబర్ హర్షసాయి కోసం పోలీసులు ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. బాధితురాలు ఫిర్యాదు చేసిన రోజు నుంచి హర్షసాయి ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడంటూ నిన్న సైబరాబాద్ సిపి అవినాష్ మహంతిని కలిసి ఫిర్యాదు చేశారు బాధితురాలు. హర్షసాయిపై లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. కాంగ్రెస్, ఎన్సీపీ, పీడీపీ ఈ మూడు కుటుంబ పార్టీలతో జమ్మూ కాశ్మీర్ ప్రజలు విసిగిపోయారని, వారిప్పుడు బీజేపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు. అవినీతి, ఉద్యోగాల్లో వివక్షను ఈ ప్రాంత ప్రజలు కోరుకోవడం లేదన్నారు. ఉగ్రవాదం, వేర్పాటువాదం, రక్తపాతానికి దూరంగా ఉండాలని వారు ఆకాంక్షిస్తున్నారని ప్రధాని తెలిపారు. దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన జవాన్ల విలువ కాంగ్రెస్ కు తెలియదంటూ ఆ పార్టీపై తీవ్ర ఆరోపణలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని ఏడు జిల్లాల పరిధిలో తొలి దశ కింద ఇరవై నాలుగు శాసనసభ నియోజకవర్గాలకు ఇటీవల జరిగిన పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. మొత్తం అరవై ఒక్క శాతం పోలింగ్ నమోదవడంపై ప్రధాని హర్షం వ్యక్తం చేశారు. ప్రజలకు అభినందనలు తెలియజేశారు. ఈ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. Delhi municipal corporation standing committee ఎన్నికల్లో లెఫ్టినెంట్ గవర్నర్, బీజేపీ వారి అధికారులు రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఉల్లంఘించారని ఢిల్లీ సీఎం అతిషి ఆరోపించారు. ఎండీసీ స్టాండింగ్ కమిటీ ఎన్నిక రాజ్యాంగ చట్టవిరుద్ధమని ఆమ్ ఆద్మీ పార్టీ పేర్కొంది. ఎన్నిక అక్రమ పద్ధతిలో జరిగిందని ఎన్నికల్లో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నట్లుగా తెలిపారు. పద్దెనిమిదవ ఎండీసీ సభ్యుడి కోసం జరిగిన ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పాల్గొనలేదు. బీజేపీ కౌన్సిలర్స్ మాత్రమే పాల్గొని ఓటు వేశారు. దీంతో అధికారులు బీజేపీ అభ్యర్థి విజయం సాధించినట్లుగా ప్రకటించారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పై కేసు నమోదైంది. ఎన్నికల బాండ్ల పేరిట పలువురు పారిశ్రామికవేత్తలను బెదిరించారన్న ఆరోపణల నేపథ్యంలో బెంగళూరు తిలక్ నగర ఠాణా పోలీస్ స్టేషన్లో నిర్మలమ్మపై కేసు నమోదైంది. ఎన్నికల బాండ్ల పేరిట పలువురు పారిశ్రామికవేత్తలను నిర్మలా సీతారామన్ బెదిరించి బీజేపీకి నిధులు వచ్చేలా చేశారని జనాధికార సంఘర్ష పరిషత్తుకు చెందిన ఆదర్శ్ అయ్యర్ ఆరోపిస్తున్నారు. ఈ విషయమై గతంలో తిలక్ నగర ఠాణాలో ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు. అయితే పోలీసులు అతడి ఫిర్యాదును స్వీకరించలేదు. దీంతో ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన చట్టసభ ప్రతినిధుల న్యాయస్థానం కేంద్ర మంత్రిపై కేసు నమోదు చేయాలని తిలక్ నగర ఠాణా పోలీసులను శుక్రవారం ఆదేశించింది. తదుపరి విచారణను అక్టోబర్ పదికి వాయిదా వేసింది. కోర్టు ఆదేశాల మేరకు తిలక్ నగర ఠాణా పోలీసులు తాజాగా కేంద్ర మంత్రిపై కేసు నమోదు చేశారు. నిర్మలా సీతారామన్తో పాటు మరికొందరిపై కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
నేపాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. నేపాల్లో గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల ఎనిమిది జిల్లాల్లో యాభై మంది వరకు మరణించినట్లుగా గుర్తించారు. మరో పదకొండు మంది గల్లంతైనట్లుగా అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదలు పోటెత్తడంతో దేశంలోని అనేక ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయి. జనజీవనం స్తంభించింది. ఈ వరదలు మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉందని విపత్తు ప్రతిస్పందన అధికారులు హెచ్చరించారు. వరదలు పోటెత్తుతుండటంతో ఖార్మండులో తొమ్మిది మంది, లలిత్పూర్లో పదహారు మంది, భక్తపూర్లో ఐదుగురు, క్రవిపాలెం చౌక్లో ముగ్గురు, పంచతార్ ధన ధన్కూటాలో ఝూపా, ధాండింగ్లో ఒక్కొక్కరు చొప్పున మరణించినట్లుగా వెల్లడించారు. రెండు వందల ఇరవై ఆరు ఇళ్లు పూర్తిగా నీట మునిగిపోయాయని, బాధిత కుటుంబాల్లో దాదాపు మూడు వేల మంది భద్రతా సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారని అధికారులు వెల్లడించారు. నేపాల్ సాయుధ పోలీస్ దళానికి చెందిన భద్రతా సిబ్బంది సహాయక చర్యలు చేపట్టున్నారు. వరద ప్రభావ ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ఇరవై మూడు రాఫ్టింగ్ బోట్లను సిద్ధం చేశారు. ఇప్పటి వరకు ఏడు వందల అరవై మందిని రక్షించినట్లుగా వెల్లడించారు. తమిళనాడులోని బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. విశ్వానంద ప్రాంతానికి చెందిన పటాకుల ఫ్యాక్టరీ యజమాని కందస్వామికి చెందిన బాణసంచా ఫ్యాక్టరీలో పేలుడు జరిగింది. పేలుడు దాటికి ఐదు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. టాలీవుడ్ లెజెండరీ హీరో చిరంజీవిని మరోసారి ప్రతిష్టాత్మక అవార్డు వరించింది. సినీ రంగంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఐఫా అవార్డుల వేడుకలో outstanding achievement in Indian cinema పురస్కారాన్ని అందుకున్నారు. ప్రముఖ బాలీవుడ్ నటి షబానా ఆజ్మీ, ప్రముఖ గీత రచయిత జావేద్ అఖ్తర్ల చేతుల మీదుగా చిరంజీవి అవార్డును అందుకున్నారు. ఈ అవార్డు కేవలం తన కృషికి మాత్రమే కాదని అభిమానుల నుంచి తనకు లభించిన ప్రేమ, ప్రోత్సాహకానికి నిదర్శనమని, వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని చిరంజీవి అన్నారు. కాగా ఉమెన్ ఆఫ్ the year అవార్డును సమంత గెలుచుకున్నారు. గోల్డెన్ లెగసీ అవార్డును నందమూరి బాలకృష్ణ అందుకోగా ఐఫా ఉత్తమ చిత్రంగా నాని నటించిన దసరా చిత్రం నిలిచింది. ఉత్తమ నటుడిగా నాని, ఉత్తమ విలన్ గా షైన్ టామ్ చాకో ఇదే చిత్రానికి గాను అవార్డులు అందుకున్నారు. ఇది ఇవాల్టి super fast fifty. Keep watching H M T V.